జిందాబాద్. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిపిఐ, సిపిఐ.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పార్టీ ఈ దేశంలో ఆవిర్ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఒక సంవత్సరంలో అడుగు పెడతా ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో స్వాతంత్రానికి పూర్వమే, స్వాతంత్రం రాకపూర్వమే ఈ దేశంలో పురుడు పోసుకొని భారత స్వాతంత్ర ఉద్యమంలో తనదై తనదైన శైలిలో పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నెన్నో పోరాటాలు, ఎన్నెన్నో త్యాగాలు, ఉద్యమాలే ఊపిరిగా, పోరాటమే శరణ్యంగా ఎంచుకొని తన శత జయంతి ఉత్సవాలను భారతదేశ వ్యాప్తంగా గ్రామ గ్రామాన, వాడ వాడన ఈ ఉత్సవాలను అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకొని వచ్చే నెల పద్దెనిమిదవ తేదీ నాడు ఖమ్మంలో దేశవ్యాప్తంగా ముగింపు సభ జరుపుకోబోతా ఉంది. దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పద్దెనిమిదవ తేదీ నాడు ఖమ్మానికి కదం దొక్కబోతా ఉన్నారు. మన మండలం నుంచి కూడా పద్దెనిమిదవ తేదీ నాడు జరగబోయేటువంటి ముగింపు సభలకు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ సభల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ముగించుకుంటున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, సిపిఐ. Marxism Leninism, Marxism Leninism. విప్లవం, విప్లవం.